Palnadu జిల్లా నకరికల్లు మండలం బాలాజీ నగర్ తండా గ్రామంలో మురుగునీరు ప్రజలు నివసించే గుడిసెల మధ్యకు వస్తున్నాయని, ఈ మురుగునీరు ఇళ్లలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని కోరుతూ గ్రామ పంచాయతీ అధికారులకు, అదేవిధంగా నకరికల్లు మండల తహసీల్దార్కు చెప్పుకున్నా పట్టించుకోలేదని మురుగునీరు బాధ్యత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మురుగునీరు ఇళ్లలోకి రావడం వలన దుర్వాసనతో పాటు దోమలు వ్యాపించి చిన్నపిల్లలు, వృద్ధులు, అక్కడ నివసిస్తున్న ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు గురవుతున్నారని, విషజ్వరాల బారిన పడుతున్నారని, ఇకనైనా ప్రభుత్వ అధికారులు స్పందించి ఈ మురుగునీరు ఇళ్లలోకి రాకుండా చర్యలు తీసుకోవాలని కాలనీవాసులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో బాలాజీనగర్ తండా నివాసులు శివనాయక్, రామునాయక్, హనుమాన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
లేడు కట్టినోళ్ళకి కొట్టడానికి వస్తుండ్రు.
మిత్రులారా, బాలాజీనగర తండా పంచాయతీ గ్రామం. ఆ గ్రామంలోని మురుగునీరు మొత్తం ప్రవహించేది ఒక వైపుగా ప్రవహిస్తుంది. అదే వైపులో ఆ రెండు ఇళ్ళు నిర్మాణం జరిగి ఉన్నాయి. ఆ ఇళ్ళ నిర్మాణంలో జరిగి ఉన్న దాంట్లో నుంచి మొత్తం నీరుని గ్రామం బయటికి వెళ్ళాల్సిన నీరుని ఆ ఇళ్ళ మధ్యలో ఇళ్లల్లోకి ప్రవహించేటట్టుగా ఆడ చేయటం జరిగింది. దానివల్ల ఆ రెండు ఇళ్ళు అందులో నివసిస్తున్నటువంటి ప్రజలు ఆ నిత్యము వచ్చేటువంటి మురుగునీరు, గ్రామం మొత్తానికి సంబంధించిన మురుగునీరు చండాలం మొత్తం ఆ ఇళ్లలోనే ఉంటుంది. తా దాంట్లో నుంచి చిన్నపిల్లలు, వృద్ధులు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానికి సంబంధించి పంచాయతీ అధికారులు అసలు ఏం చేస్తున్నారు? ఆ గ్రామంలో ఉన్నటువంటి అధికారులు పట్టించుకుంటున్నారా లేదా? దాన్ని ఆ సమస్యని మండల కేంద్రంలో ఉన్నటువంటి అధికారులకు చెప్పినా కానీ పట్టించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. స్వచ్ఛాంధ్రప్రదేశ్, స్వచ్ఛ భారత్ అని చెప్తా ఉన్నారు. ఒక గ్రామంలోని మురుగునీరు పబ్లిక్గా ఇళ్లల్లోకి వస్తూ ఉంటే పట్టించుకొని దాన్ని స్వచ్ఛాంధ్రప్రదేశ్ అనొచ్చా? అది ఆ మురుగునీరు అక్కడికి రాకుండా, వాళ్ళు దుర్వాసన పాలు కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మురుగునీరు మొత్తం మా ఇళ్లల్లోకి వచ్చి దుర్వాసన వచ్చి అసలు ఉండలేకపోతున్నాము. దానివల్ల జ్వరాలు, విష జ్వరాలు వస్తున్నాయి. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, కానీ ఏ అధికారి పట్టించుకోవట్లేదు. ఆ కాలువ ఒక విధంగా బాగు చేస్తే సక్రమంగా వెళ్ళిపోయేదాన్ని ఎవరూ బాగు చేయట్లేదు. అందువల్ల ఆ మురికి నీరు మొత్తం మా గుడిసెల్లోకి వచ్చి చేరుతున్నాయి. దాన్ని ప్రభుత్వం వారు స్పందించి దాన్ని బాగు చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.